ఎట్టకేలకు శుభవార్త. ఐదు వందల ముప్పై ఆరు పోస్టులతో group 1 notification. పాత నోటిఫికేషన్ రద్దు, కొత్త నోటిఫికేషన్ ఇరవై మూడు నుంచి దరఖాస్తులు తీసుకుంటున్నారు. మే జూన్లో ప్రిలిమ్స్, సెప్టెంబర్ అక్టోబర్లో మెయిన్స్. పాతవారు మళ్ళీ దరఖాస్తు చేయాల్సిందే, ఫీజు మాత్రం మినహాయింపు అయితే ఉంటుంది. తెలంగాణ రాష్ట్ర public service commission group one పరీక్ష నోటిఫికేషన్ జారీ చేసింది. ఐదు వందల మూడు పోస్టులతో గతంలో ఇచ్చిన ప్రకటన రద్దు చేసి తొలి స్థానంలో ఐదు వందల అరవై మూడు పోస్టుల భర్తీకి కొత్త నోటిఫికేషన్ విడుదల చేసింది. ప్రాథమిక పరీక్ష మే లేదా జూన్లో ఉంటుందని, మెయిన్స్ పరీక్ష సెప్టెంబర్ లేదా అక్టోబర్లో ఉంటుందని చెప్పారు. ఈ నెల పదమూడు నుంచి వచ్చే నెల పద్నాలుగు సాయంత్రం ఐదు గంటల వరకు కూడా అభ్యర్థులు ఆన్లైన్ దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. కొత్త అభ్యర్థులతో పాటు గతంలో group 1 notification దరఖాస్తు చేసుకున్న వారు కూడా పరీక్షలు రాయాలంటే మళ్ళీ దరఖాస్తు చేసుకోవాల్సిందని చెప్పారు. అయితే మీరు ఎలాంటి రుసుము చెల్లించాల్సిన అవసరం లేదని చెప్పారు. ఇక ఓటీఆర్ తప్పనిసరి అనమాట. కమిషన్ కమిషన్తో పాటు వన్ టైం రిజిస్ట్రేషన్ నమోదైన అభ్యర్థులు నేరుగా దరఖాస్తు చేసుకోవాలి. ఓటీఆర్ లేని వారు కొత్తగా నమోదు చేసుకోవాలి. ప్రతి అభ్యర్థి దరఖాస్తులో తన ఓటీఆర్ మొబైల్ నెంబరు తప్పనిసరిగా పేర్కొనాలి. దరఖాస్తు రుసుము రెండు వందలు కాగా పరీక్ష రుసుము నూట యాభై రూపాయలు. నిరుద్యోగులు పరీక్ష రుసుము నుంచి మినహాయింపు ఉంటుందన్నమాట. సో మొత్తం మీద చూసుకున్నట్లయితే ప్రతి అన్ని జిల్లా కేంద్రాల్లో ప్రిలిమినరీకి సంబంధించి కేంద్రాలు అయితే పెడతారు. గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు ఎట్టకేలకు తెలంగాణలో. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.